కొన్ని రోజుల నుంచి అల్లు అర్జున్ ని ట్రోల్ చేస్తున్న వాళ్ళందరికీ స్లిప్పర్ షాట్ లాంటి రిప్లై ఇచ్చాడు. అయితే ఆయన అన్న ఈ డైలాగ్ విన్న కొంతమంది కూల్ అయ్యారు, మరి కొంతమంది ఇంకా ట్రోల్ చేస్తున్నారు. ఇంతకీ అసలు ఏం జరిగింది? నిన్న మారుతి నగర్ అయితే ఈ మూవీ ప్రొడ్యూస్ చేసింది సుకుమార్ గారి వైఫ్ కాబట్టి ఆవిడ పిలిచిన వెంటనే నేను వచ్చాను, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీకు కూడా తెలుసు, ఇష్టమైన వాళ్ళ కోసం నిలబడాలి అని చెప్పుకుంటూ వచ్చాను. ఈ డైలాగ్ విన్న జనాలు ఇండైరెక్ట్ గా వేరే విషయానికి లింక్ చేసుకుంటున్నారు. ఏపీ ఎలక్షన్స్ టైంలో జనసేన పార్టీకి అందరూ సపోర్ట్ చేశారు, కానీ అల్లు అర్జున్ మాత్రం తన ఫ్రెండ్ కోసం వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశారు. అప్పుడు అల్లు అర్జున్ ఎందుకు అలా చేశారో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు అన్న ఈ డైలాగ్స్ అప్పుడు ఆ జరిగిన ఆ ఇన్సిడెంట్ కి లింక్ అయితే కరెక్ట్ గా సరిపోయింది. నాకు ఇష్టమైతే నేను వెళ్తాను, నా మనసుకు నచ్చితే నేను వస్తా అని చెప్పారు. సో అతని ఇష్టం వచ్చింది అతను చేస్తారంట. అయితే డిసెంబర్ 6న పుష్ప 2 వస్తుందని చెప్పారు. అస్సలు తగ్గేదేలే అని కూడా అన్నారు. మీలో ఎంతమంది పుష్ప 2 కోసం వెయిట్ చేస్తున్నారు? అండ్ అల్లు అర్జున్ అన్న ఈ డైలాగ్స్ మీకు ఎంతవరకు కరెక్ట్ గా అనిపిస్తున్నాయి కూడా కింద కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.